pithapuram నియోజకవర్గంలో అయితే రికార్డింగ్ డ్యాన్సులు కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. అసలు వీటినంతా ఆర్గనైజ్ చేస్తుంది ఎవరు? మరి దీనివల్లంతా చెడ్డ పేరు అయితే అటు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది.
ఖచ్చితంగా ఆల్రెడీ వచ్చింది చెడ్డ పేరు.
అసలు.
ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో రోజుకొక కొత్త విషయం బయటకు వస్తుంది. ఒకవైపు వర్మ రాజకీయాలు మొదలుపెట్టాడని, ఇంకొక వైపు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు పోట్లాడుకుంటున్నారని, ఇంకొక వైపు ఓపెనింగ్ అంటే కొన్ని మీటింగ్స్కి వీళ్ళని పిలవలేదంటే వాళ్ళు, వాళ్ళని పిలవలేదంటే వీళ్ళు. సో ఈ విధంగా చర్చలు నడుస్తున్నప్పటికీ ఇప్పుడు మరొక వివాదం బయటకు వచ్చింది. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా సుమారుగా 18 మంది అమ్మాయిలతోని రికార్డ్ డ్యాన్సులు చేయించారు. అది కూడా కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళే దీని అంతా కూడా ఆర్గనైజ్ చేస్తారని మరొక న్యూస్ కూడా బయటకు వచ్చింది. సో ఇదంతా కూడా ఎక్కడంటే కొత్తపల్లి మండలం మూలాపేట గ్రామంలో అనమాట. అక్కడ పోలేరమ్మ జాతర జరిగింది. సో ఆ జాతర రోజు సుమారుగా అర్ధరాత్రి దాటినప్పటికీ కూడా అర్ధనగ్నంగా ఉన్నటువంటి అమ్మాయిలతోని 18 మంది అమ్మాయిలతోని రికార్డింగ్ డాన్స్లు. సో అక్కడ ఓన్లీ పెద్దవాళ్ళే ఉన్నారంటే అది కూడా కాదు, 18 సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా వాటిని చూసి ఎంజాయ్ చేస్తూ వారితో పాటు డాన్సులు చేస్తూ మొత్తం అది ఎట్లా అంటే ఒక పబ్బు లాగా ఏదో మనం వేరే రాష్ట్రానికి వెళ్ళామా లేకపోతే ఇక్కడ అంటే రికార్డింగ్ డ్యాన్సులు కానీ ఇవన్నీ కూడా దాదాపు మనము సినిమాల్లో ఇలాంటివన్నీ కూడా చూస్తాం. సో ఇదంతా కూడా సినిమా చూస్తున్నామా, పవన్ కళ్యాణ్ వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ అభివృద్ధి పనులు కానీ అన్నీ కూడా సజావుగా సాగుతుంటే ఇంకొక వైపు వాళ్ళే ఈ విధంగా చేయడం ఏంటని ఇప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కాకుండా ఆ ప్రతిపక్షంలో ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు మనకు ఛాన్స్ దొరుకుతుంది, ఎలాంటి పాయింట్ దొరుకుతుంది, వాటి గురించి ఎప్పుడు మాట్లాడదామని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక పాయింట్ దొరికిన తర్వాత వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేయాల్సిన రైట్ కూడా వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ రికార్డింగ్ డ్యాన్స్ ఏదైతే ఉందో దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళే అని ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? ఖచ్చితంగా మీ పరువును మీరే పోగొట్టుకుంటున్నారు, మీకున్నటువంటి మంచి పేరును మీరే నాశనం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూకి రెస్పాన్స్ అయ్యి ఖచ్చితంగా ఏదో ఒకటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే తప్ప మీ మీద ఉన్న మంచి పేరు ఖచ్చితంగా అదే విధంగా ఉంటుంది. ఒకవేళ మీరు పట్టించుకోకుండా యాక్షన్ తీసుకోకుండా ఉంటే మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది, మీ జనసేన పార్టీ కూడా చెడ్డ పేరు రాక తప్పదనే విధంగా వాళ్ళైతే హెచ్చరిస్తున్నారు. ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా అర్ధరాత్రి 12 దాటిందంటే, ఒకటి దాటిందంటే అందరూ కూడా పడుకుంటారు. సో ఊర్లలో అది కూడా ఒక గ్రామంలో ఈ విధంగా చేస్తున్నారంటే చుట్టుపక్కల ఏదైతే అక్కడ ఏరియా ఉందో ఆ ఏరియా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఆ రికార్డ్ డ్యాన్సుల వల్ల, ఆ సౌండ్స్ వల్ల అందరూ కూడా నిద్రపోకుండా డిస్టర్బ్ అవుతున్నారు. సో వాళ్ళు కూడా ఫిర్యాదు చేస్తున్నారంట. చూడాలి మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీనికి రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద ఎవరైతే నిర్వహించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాడా లేదా అని.